Welcome to Telugu Bhoomi news channel. నేను సుమలత. జగిత్యాల జిల్లా కేంద్రంలోని మామిడి మార్కెట్లో రైతులకు కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, రైతుల వద్ద నుండి 4% కమిషన్ మాత్రమే తీసుకోవాల్సి ఉండగా రసీదుపై 4%, తెల్ల కాగితం పేపర్పై అదనంగా 6%, మొత్తంగా 10% కమిషన్ రూపంలో వసూలు చేస్తున్నారు. అలాగే కార్మికులకు చెల్లించాల్సిన దానికన్నా తక్కువ హమాలు చెల్లిస్తున్నారు. ఈ విషయంపై పలుమార్లు పంచాయతీ సెక్రటరీ దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం శూన్యంగా ఉండడం వలన శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా సిపిఐ పక్షాన ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ రైతులకు కార్మికులకు జరుగుతున్న అన్యాయంపై అధికారుల తీరును ఎండగట్టారు. ఈ దోపిడీ ఆగకుంటే రాష్ట్ర స్థాయిలో ఉద్యమిస్తామని వారు హెచ్చరించారు.
న్యాయం జరగాలి.
రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి.
రైతులకు కార్మికులకు
న్యాయం జరగాలి.
రైతులకు, మ్యాంగో రైతులకు, మ్యాంగో కార్మికులకు న్యాయం జరగడానికి ఈ విషయాన్ని, జరుగుతున్న అన్యాయాన్ని కమిషన్ ఏజెంట్ల ద్వారా, అధికారుల ద్వారా జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈరోజే పత్రికల్లో జిల్లా మ్యాంగో మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి గారు ప్రకాష్ గారు ఏం చెప్పారంటే, బీపీ అంటే బంగినపల్లికి కిలో 45 రూపాయల చొప్పున కొంటున్నామని చెప్పారు. వాస్తవానికి 45 కాదు, 35 రూపాయల చొప్పున ఉంటుందని ఇది రసీదు ఉంది. రసీదులో 35 రూపాయల చొప్పున రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నట్టు ఈ రసీదే చెప్తుంది. వాళ్ళేమో పేపర్కి మాత్రం 45 రూపాయలు అని చెప్పిళ్ళు. ఇది చాలా అన్యాయము. దానికి ఈ తేడా ఎందుకు వస్తుందో వారే మళ్ళీ చెప్పాలి. ఈ 10 రూపాయలు ఎటు అవుతున్నాయో కూడా చెప్పాలి వాళ్ళే. ఇక్కడనే వాళ్ళు కమిషన్ ఎవరైతే ప్రభుత్వం ద్వారా కమిషన్ ఏజెంట్లుగా లైసెన్స్ తీసుకొని ఎవరైతే ఢిల్లీకి వెళ్ళి వస్తుల్లో ఎవరైతే టేకేదారులు ఉంటారో, కొనుగోలు చేసే యజమానులు అయితే ఉంటారో వాళ్ళ నుండి 35 రూపాయలు, వాళ్ళ ద్వారా 35 రూపాయలు కొనుగోలు చేయించి సెక్రటరీ గారు 45 రూపాయలు ఎట్లా చెప్తున్నారో నాకు అది అర్థమవుతలేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే వచ్చిన వాళ్ళు ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళు ఇక్కడ కమిషన్ ఏజెంట్లు కలిపి కుమ్మక్కై సిండికేట్ అయ్యి ధర పెరగకుండా, అంటే తూతూ మంత్రంగా ఆ వేలం పాటలో పాల్గొని రూపాయి 2 రూపాయలు పెంచుకుని తూతూ మంత్రంగా వేలం పాటలో పాల్గొని రైతులకు అన్యాయం చేస్తున్నారు.
అదే రకంగా ఏం చేస్తున్నారు, కమిషన్ దాదాపు ఎంత ఉండాలి, 4%. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే 4% కమిషన్ తీసుకోమని. కాగితాల్లో కరెక్ట్గా చెప్తున్నారు 4% కమిషన్. మళ్ళీ తెల్ల కాగితంలో ఇంకో 6% కమిషన్ పెంచేసి ఈ తెల్ల కాగితం ఇచ్చి ఈ పైసలు మీకు ఇస్తామని రైతులకు ఇస్తున్నారు. ఆ తెల్ల కాగితం కూడా మేము మీడియాకి ఇస్తాం మేము. అయితే 4% కమిషన్ తీసుకోవాల్సిన కమిషన్ ఏజెంట్లు 10% తీసుకుంటున్నారు. అంటే మిగతా 6% అదనంగా తీసుకుంటున్నారు. ఈ అదనంగా 6% తీసుకుంటున్న ఈ కమిషన్ ఎక్కడికి పోతుంది, ఎవరి దగ్గరికి పోతుంది? అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు తీసుకుంటున్నా, ప్రతిపక్షంలో ఉన్న టీఆర్ఎస్ తీసుకుంటున్నా, రైతు పక్షం అని చెప్పి బీజేపీ తీసుకుంటుందా? ఇప్పటి వరకు పేపర్లో కానీ ఇంతకుముందు చాలా పేపర్లో కమిషను 4% ఉంటే 10% తీసుకుంటుందని పేపర్లో వచ్చినా కూడా ఎవరు కూడా కాంగ్రెస్ నాయకులు ఇక్కడ రాలే. నేను జీవన్రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు రండి, ఒకసారి ఇక్కడ రైతుల సమస్యలు తెలుసుకోండి, వాస్తవమా కాదని మీరు చూడండి. అదే రకంగా మీరు కార్యదర్శిని వెళ్ళండి, ఏం జరుగుతుందో తెలుసుకోండి, రైతులకు న్యాయం చేయండి. లేకపోతే ఇది మీ మెడకు చుట్టుకుంటుంది. రైతుల పక్షపాతి అని చెప్పుకుంటూ కనుక మాకు కూడా నమ్మకం ఉంది, మీ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి కనుక రైతుల న్యాయం జరిగే విధంగా మీరు చూడండి. ఆ 10% కమిషన్ అనేది అన్యాయం, 4% తీసుకోవాలి. అదేవిధంగా 35 రూపాయలు తీసుకుంటున్నారు, మీ అధికారిగా చెప్పేదేమో 45 రూపాయలు. అదే రకంగా ఏమవుతుందంటే హమాలి కూడా దాదాపు టన్నుకు హమాలికి 261 రూపాయలు ఇక్కడ, 261 రూపాయలు ఇక్కడ ఉంది, కానీ 250 రూపాయలు ఇస్తున్నారు హమాలి కూడా. అదే రకంగా ఏం చేస్తున్నారు, ఇక్కడికి వెళ్ళి ఇక్కడ నుండి మామిడి తోటలు తీసుకుపోతారు ఈ లేబర్ను. తీసుకుపోతే ఈ లేబర్లు ఏం చేస్తున్నారంటే మహిళలను అలాగే పురుషులుగా విడవిడ తీసి పురుషులకేమో 700, మహిళలకేమో 400 రూపాయలు ఇస్తున్నారు. సమాన పనికి సమాన వేతనం ఉంటుంది. ఆ చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే మహిళలైనా పురుషులైనా సమానంగా ఇవ్వాలి. మహిళలకు కూడా ఈ వీళ్ళ స్థాయిలోనే 700 రూపాయలు మహిళలు కూడా ఇస్తే న్యాయం జరిగినట్టయితే వలస కార్మికులు అని చెప్పి వాళ్ళని ఎవరు పట్టించుకోవాలని కూడా అన్యాయము. దీంట్లో పరోక్షంగా అధికార పార్టీ ఉన్నా ప్రతిపక్ష పార్టీ ఉన్నా అందరు నాయకులు వచ్చి ఇక్కడ ఉన్న రైతులకు రైతు కూలీలకు న్యాయం చేసి వలస కార్మికులే కదని నిర్లక్ష్యం చేయొద్దు. భారత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ వెనుక ఉంది, వాళ్ళకి న్యాయం జరిగే వరకు మేము ఇచ్చిపెట్టాం. మేము సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తాం, సంబంధిత మంత్రిత్వ శాఖ దృష్టి కూడా తీసుకెళ్తాం. మరి రాష్ట్ర నాయకులతో మాట్లాడినాం. మీరు పూర్తి స్థాయిలో ఉద్యమం అయ్యేదాకా చూడకండి. దయచేసి అధికార పార్టీ ఎమ్మెల్యేలకు కానీ ప్రతిపక్ష ఎమ్మెల్యేలకు కానీ అందరు నాయకులు ఇక్కడ జగిత్యాలే ఉన్నారు, వచ్చి మాట్లాడండి, కలండి, ఇలా బాధలు ఏంటో తెలుసుకోండి. ఈ బాధలు తెలుసుకోకుండా మీరు నిర్లక్ష్యం చేస్తే మాత్రం తీవ్ర స్థాయిలో ఉద్యమ రూపంలో తీసుకెళ్తాం. అందరికీ ధన్యవాదాలు.
కార్మిక.